అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మకర రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెల పద్నాలుగవ తేదీ మంగళవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జీవితంలో గంట గంటకు జరగబోయేటువంటి సంఘటనలు ఇవే. అసలు ఏ విధమైనటువంటి పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఏ విధమైనటువంటి సంఘటన మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఈ యొక్క సంఘటన వల్ల మీ యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులన్నిటివి చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు ఈ విధంగా దీని ద్వారా మీకు కలగబోతున్నాయి, మీకు ఏ దేవత ఆరాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మకర రాశి అనేది రాశి చక్రంలోని పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శని భగవానుడు. వీరికి ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ యొక్క రాశి వారు కార్యాచరణ శక్తితో, కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. వీరు వీరి యొక్క జీవితం నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. వీరికి ఏదో ఒక శక్తి అంటే వీరికి తెలియనటువంటి ఒక శక్తి అనేది వీరికి తోడుగా నిలవబోతుందని చెప్పాలి. అసలు ఆ యొక్క దైవశక్తి యొక్క ఆశీర్వాదం అనేది ఏ విధంగా తోడ్పడబోతుంది, ఆ యొక్క దైవశక్తి మీ యొక్క జీవితంలోకి ఏ విధంగా ప్రవేశించబోతుంది, మీకు తెలియకుండానే మీకు అయితే ఒక అదృష్టం అయితే వరించబోతుంది. అంటే ఒక మంచి లక్ అనేది మీకు కలగబోతుందని చెప్పాలి. మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా మీ నుండి దూరం చేయటటువంటి రోజు అతి చేరువలోనే ఉందని చెప్పాలి. అసలు ఇదంతా కూడా ఏ విధంగా మీ యొక్క జీవితంలో సాధ్యం కాబోతుంది, అసలు ఏ దేవత ఆరాధన మీకు ఈ విధంగా మేలు చేస్తుంది, ఏ దైవం యొక్క శక్తి అనేది మీకు లభించబోతుంది, దీని యొక్క పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఇంకా వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క రాశి వారు చాలా క్రమశిక్షణతో, ఎంతో కార్యదీక్షతో, కార్యదక్షతతో ఉంటారని చెప్పాలి. ఈ యొక్క రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మీరు నిజంగా నక్క తొక్క తొక్కినట్లే అని చెప్పాలి. ఎందుకంటే జ్యోతిష్య పండితులు ఈరోజు మీకు తెలియచేయబోతున్నారు. మీలో కొంతమంది అనుకోవచ్చండి, ఇలా ప్రతి ఒక్కరు చదువుతున్నారు, అసలు ఇదంతా మనకు లైఫ్లో జరుగుతుందా, అసలు ఏ విధంగా మనం యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది, అసలు మనకు ఏ విధమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, అసలు మీ యొక్క జీవితంలో ఎవరైతే మీ యొక్క శ్రమను నమ్ముకొని మీరు ఉన్నారో ఎవరిని కూడా పట్టించుకోకుండా మనం ఎందుకులే పక్క వారితో మన యొక్క శ్రమను మనం నడుచుకుంటూ పోదాం, పక్క వారితో మనకేంటి, పక్కవాడు ఏ విధంగా ఉంటే మనకెందుకు, వారికి ఎదుగు ఎదుగుదల ఏ విధంగా ఉంటే ఎందుకు, మన యొక్క జీవన పనిని మనం సాగించుకుంటూ పోదాం అన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వారికి, అదేవిధంగా దైవమే నా యొక్క జీవితం అని నమ్ముకున్నటువంటి వారికి, ఇటువంటి వారికి మాత్రమే మీ యొక్క జీవితంలో ఈ విధమైన పరిణామాలు చోటు చేసుకుపోయేటువంటి అవకాశాలు అయితే మీకు పొందుకోబోతున్నారు. మీరే కాదండి, ప్రతి ఒక్కరు కూడా ఒకరికి మేలు చేసే విధానంగా ఉండాలి కానీ ఒకరికి ఎవరైనా కానీ అపకారం చేసే విధానంగా మన యొక్క ఆలోచనలు కానీ మన యొక్క ప్రవర్తన కానీ ఉండకూడదు కదా. అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఎవరైతే ఉంటారో, ఒకరి భావాన్ని ఎవరైతే కోరుకుంటూ వస్తున్నారో అటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ యొక్క దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. వీరికి మాత్రమే నువ్వు గంట గంటకు ఒక మంచి మంచి శుభవార్తలను అయితే మీ యొక్క జీవితంలో రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఇక ఎవరైతే మీ యొక్క జీవన పయనం అయితే మంచిగా కొనసాగించుకుని లోపం చూస్తావా అయితే మీరు ఎన్నో ఎన్నో కోరికలతో అయితే నెరవేరటం లేదని చెప్పి బాధపడుతున్నారో మీ యొక్క ఏ జన్మ పుణ్యమో కానీ మీకైతే ఒక మంచి టైం వచ్చేసిందని చెప్పుకోవాలండి. మే పదిహేనో తేదీ తర్వాత ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకైతే మీకు ఒక అద్భుతమైనటువంటి పరిణామాలు మీ యొక్క జీవితంలో అయితే చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా చక్కబడబోతున్నాయని చెప్పాలి. మీకు దీని అంతటికీ కారణం కూడా దైవానుగ్రహమే. మీరు లక్ష్మీపుత్రులుగా మారబోతున్నారు. మీ యొక్క జీవితంలో ఆనందదాయకమైనటువంటి పరిణామాలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అంటే మునుపెన్నడూ కూడా ఎరగనటువంటి ఒక సంతోషకరమైనటువంటి జీవితం అయితే మీకు కలగబోతుందని చెప్పాలి. ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క అదృష్టపు రేఖ ప్రారంభమైందని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ తర్వాత నుండి కూడా మీ యొక్క జీవితంలో మంచి మంచి పరిణామాలు అయితే మంచి మంచి ఏ విధమైన ఊహించినటువంటి పరిణామాలు అయితే మీకు తోడు కాబోతున్నాయి. అసలు ఏ విధంగా జరుగుతుంది, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుందని మీరైతే అనుకుంటున్నారో అయితే దీని అంతటికి కూడా కారణం ఏంటంటే మీరు నిత్యం కూడా మీరు కొలిచేటువంటి మీ యొక్క మనస్ఫూర్తిగా మీరు నమ్మేటువంటి ఒక మీ ఇష్ట దైవం అని చెప్పుకోవాలి. మీరు ఏదైతే చేస్తున్నారో అంటే మీకు ఏ కష్టాన్ని ఏదైతే నమ్ముకుంటూ అదే విధానంగా మీ యొక్క ఇష్టమైనటువంటి దైవాన్ని అంతటి కూడా ఆమె పైన భారపెట్టి అంత మీ కష్టాన్ని నమ్ముకుంటూ వస్తున్నారు. ఎవరైతే మీరు నమ్ముకొని మనస్ఫూర్తిగా కొలుచుకుంటూ వస్తున్నారు ఆ శక్తే మీకు తోడుగా అండగా నిలబడబోతుంది. అసలు సుమారుగా ఆ దుర్గమ్మ తల్లినే మీరు నమ్ముకోండి. ఆ తల్లిని ఎవరైతే మనస్ఫూర్తిగా మనసారా అమ్మ అని పిలిచి ఎవరైతే కొలుస్తారో ఆ తల్లి తోడు అండ అనేది మీకు ఎప్పుడు కూడా మీకు అండగానే ఉంటుంది. గంట గంటకు మీకు యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అంతటి అద్భుతమైనటువంటి పరిణామాలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి. అసలు ఆ తల్లికి మీరు ఎటువంటి క్షమాపణలు చెప్పుకున్నా సరే అసలు తీరనటువంటి రుణం అనేది చెప్పుకోవాలి. అసలు మీరు కూడా ఊహించినటువంటి మీ యొక్క జీవితంలో మీ యొక్క లైఫ్ అనేది ఆ విధంగా టర్న్ అవ్వబోతుందని చెప్పుకోవాలి. వేరేట్ల శక్తితో ఈ యొక్క రాశి వారికి అఖండ రాజయోగం అనేది కలగబోతుంది. ఈ విధానంగా పౌర్ణమి తర్వాత గ్రహాల యొక్క అనుకూలత అనేది మారటం వలన కొందరి యొక్క జీవితాల్లో గురుబలం అనేది పెరిగి మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా చక్కబడబోతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీరు నమ్ముకున్నటువంటి ఆ దైవారాధన అనేది మీకు ఎంత తోడ్పడబోతుందని ఈ రోజులలో ప్రత్యేకించి జ్యోతిష నిపుణులైతే ఈ యొక్క రాశి వారికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవితంలో ఒక ఆనందదాయకమైనటువంటి రోజు మీ యొక్క జీవితంలో చేరబోతుంది. మీకున్నటువంటి కోణాలన్నీ కూడా తొలగిపోయి అదృశ్యాన్ని మీ యొక్క కలగబోతుందని చెప్పాలి. ఎవరైతే నూతనంగా వస్తువులు కొనుగోలు చేయాలని అనుకుంటున్న వారు ఉన్నారో వారికి ఆ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది అనుకూలించక మీరైతే వినగలిగినటువంటి రోజులైతే చాలా ఉండే ఉంటాయి కదా. అటువంటి వారి అందరూ కూడా మీ యొక్క ఆర్థిక మెరుగుదల అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నది. ఇక ఎవరైతే ఉద్యోగ సంబంధాలు ఉద్యోగానికి ఇది చేరాలంటే బాధలు పడుతున్నారో, నిరుద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, కొత్త కొత్త ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా మీరు పడేటువంటి ఇబ్బందులకి ఒక స్వస్తి చెప్పేటువంటి రోజు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అని చెప్పుకోవాలి. ఇక ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ప్రమోషన్స్ కోసం మీ యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో మీ యొక్క అయితే ఒక గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యాపారస్తులు ఉన్నారో వారికి కూడా మీ యొక్క జీవితంలో మంచి అదృష్టం అనేది కలగబోతుందండి. మీరు అనుకున్నటువంటి స్థితికి మీరు కావలసినటువంటి ఆర్థిక పరిస్థితి ఏదైతే మెరుగు చెందాలని చెప్పేసి మీరు ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క జీవితంలో ఇవన్నీ బాధలన్నీ తొలగిపోయి వాటన్నిటికీ కూడా స్వస్తి చెప్పేటువంటి రోజైతే అతి చేరువలోనే ఈ యొక్క రాశి వారికి అంతటి గొప్ప అదృష్టం అనేది మీరు నమ్ముకున్నటువంటి దైవం వల్ల కలగబోతుందని చెప్పుకోవాలి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ యొక్క జీవనం అనేది అంత హ్యాపీగా ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోకుండా ఉండబోతున్నాయండి. అంత గొప్ప అదృష్టం మీకు కలగబోతుందని చెప్పాలి. తప్పకుండా మీరు ఏదైనా కానీ ఆ తర్వాత చదువుపైన దృష్టి సాధించండి. పెద్దల సలహా తీసుకోవడం చాలా మంచిది. వివాహితులకు కుటుంబ సభ్యుల గురించిన ఆందోళన మీ వైవాహిక జీవితాన్ని చాలా ప్రభావితం చేస్తుందని చెప్పుకోవాలి. అలాగే ప్రేమికుల పరంగా రేపు చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో ప్రశాంతంగా మాట్లాడి మీ సమస్యలన్నింటినీ కూడా పంచుకోండి. ఒకరినొకరు అండగా నిలబడండి. అవివాహితులకు పెళ్లి విషయంలో కొంచెం ఉద్రిక్తత, ఒత్తిడి ఏర్పడేటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ప్రేమికులకు భవిష్యత్తు గురించినటువంటి సందేహాలు మీ యొక్క ప్రేమ సంబంధంలో కొంత అశాంతిని కలిగించవచ్చు.
ఇంకా నిజం అంటే ఏదైనా కానీ చెప్పాలంటే కనుక మీరు రేపటి రోజున ఒక వే ఒక వ్యక్తి వల్ల మోసపోతున్నారని చెప్పుకోవచ్చు. మీ చుట్టుపక్కల ఉన్న వారు స్నేహితులు కావచ్చు, మిమ్మల్ని ఎంతో నమ్మినటువంటి ఏదైనా కానీ ఒక బంధం కావచ్చు. మీరు తప్పకుండా రేపటి రోజున ఆ వ్యక్తి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ఇబ్బంది పెట్టాలని మీ జీవితంలో చాలా రకాలైనటువంటి పనులను చేస్తూ ఉంటారనమాట. అలాంటి వారితో కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిది. ఇంకా ఏదైనా సరే అంటే మీ మీద పడినటువంటి నిందలు ఉంటాయి కదా, ఇంతకు ముందుకు ఏదైనా కానీ అది ఏవైనా కానీ నిందలు అనమాట, అవి ఖచ్చితంగా తొలగిపోయి వారు తప్పు తెలుసుకొని మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగి మరి మిమ్మల్ని అడుగుతారనమాట. మీ శత్రువులపై మీరు విజయం సాధిస్తారండి. పాత నష్టాలను పూడ్చుకునే అవకాశం ఉంది. కొనుగోలు అమ్మకాల ద్వారా మంచి లాభాలు పొందవచ్చు. అనవసర ఖర్చులు తగ్గించుకుంటే ఆర్థికంగా కూడా మరింత బలపడతారని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులు కూడా వ్యాపారంలో పర్యటనకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ప్రయాణాల వలన లాభం అనేది చేకూరుతుంది. కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం అయితే ఉంది. బ్యాంకింగ్ లేదా మీడియాతో సంబంధం ఉన్న వ్యాపారాలు చేసేవారికి మంచి అభివృద్ధి కనిపిస్తుందండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.